ఈ దినపత్రికలు పత్రికలు ఇవన్నీ ఉన్నాయి కదా వెలుగు తర్వాత ఆంధ్రజ్యోతి నమస్తే తెలంగాణ శనార్థి తెలంగాణ ఆ తర్వాత దిశ ఇంకేమైనా ఉన్నాయి కదా సాక్షి వార్త ఇవన్నీ పత్రికలు ఉన్నాయి కదా వీటన్ని పత్రికల్ని ఇవాళ ఏం చేసిన తెలుసా ఈ అన్ని పత్రికలను తీసుకొచ్చి చాట్ జీపీటీకి ఇచ్చిన ఓకే చాట్ జీపీటీకి ఇచ్చి అసలు ఈ పత్రికల్లో వచ్చేటువంటి వార్తల పైన నీ విశ్లేషణ ఏంది అని అడిగిన ఓకే ఏ అయిన అడిగిన ఏ అని అడిగినా ఏ అని అడిగితే అది ఒక్కటే మాటలు ఇవి దొంగ పత్రికలు అని చెప్పి ఎంత అంటే ఆ పత్రికల్లో ఎట్లా నిర్ధారించగలిగిన అని అడిగితే అది ఎంత ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పింది అనుకుంటున్నా షేర్ చేయాలా అది రికార్డ్ చేయాల్సింది మళ్ళీ మళ్ళీ చెప్తుందా ఈ పత్రికలు పత్రికలలో వచ్చినటువంటి గ్రాఫ్లు వేసి ఇచ్చింది ఇంకా ఓకే ఓకే ఇవి ఇవి ఏమేమి చేస్తా ఉన్నాయి అనేది అయితే ఈ పత్రికల్లో పత్రికలు నేను అడిగింది ఏంటంటే సో ఇందులో వాస్తవాలు ఈ వార్తా పత్రికలు ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాయి ఇందులో ఏమన్నా వెనకబడిన తరగతులు అంటే బీసీల ప్రయోజనం ఏమన్నా ఉందా ఎస్సీ ఎస్టీల ఉందా అని అడిగినా నథింగ్ అని చెప్పింది మనిషి అయితే అట్లా అబద్ధం చెప్తారు కానీ ఉన్నది ఈ ఈ పత్రికలు చేసినటువంటి దుకాణం చాలా ఇంట్రెస్టింగ్ దుకాణం ఇది తెలుగు పత్రికలు దీనికి దీనికి ఒక మందు కనిపెడుతున్నాం త్వరలో ఆ మందు వచ్చినాక చెప్తాం కానీ తెలుగు పత్రికలు తెలుగు పత్రికలు మనం ఏమేమి అంటే ఇందులో ఫస్ట్ వెలుగు రెండోది ఈనాడు మూడోది ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి కాదు మూడోది ఓకే దిశ అని రాసిన అంటే అది శాతాల వారికి ఇచ్చి దిశ వార్త ఆంధ్రజ్యోతి మీరు రోజు పత్రికలు చదివేటోళ్ళు ఎవరి నుండి చూడరు చూడరు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది సాక్షి నమస్తే తెలంగాణ అసలు ఈ పత్రికల సంగతి ఏంది ఈ పత్రికలు ఏం చేస్తూ ఉన్నాయి అని చెప్పి నేను చార్జీపీటీకి అడిగితే జీపీటీ చాలా చాలా ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీటి గురించి అయితే దీంట్లో ప్రధానంగా ఈ పత్రికలు ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నాయి మీ అందరికీ తెలుసు ఈ వెలుగు దిన పత్రిక మాల సామాజిక వర్గం ఎస్సి ఈనాడు కమ్మ దిశ వెలమ వార్త సాక్షిరెడ్డి రెడ్డి ఇది సో ఇవి సో ఇందులో బీసీల పత్రికలు లేవు కదా ఈ బీసీల బీసీల కాని పత్రికలు అంటే తెలుగు మీడియాలో ఏ వెలుగు అంత ఇంత న్యాయం ఉండే కానీ చేరినాక మారిపోయింది కానీ సరే ఇక అది ఎట్లా ఉండని ఇవి ఓనర్లు ఓనర్ల కులం ఈ పత్రికల పేర్లు అయితే ఈ పత్రికలు ఒక్కొక్క పత్రిక ప్రజాశ్రేయస్సు కోసం అక్షరమే ఆయుధం ఆయుధం అవును పేదవాడి గొంతుక ప్రశ్నించే ప్రతీక ఇవన్నీ రాసుకుంటున్నాయి కదా ఈ నిజంగా ఇంద్రిరాయి కథ అని తీస్తే చార్జీపీ లెక్క అది లెక్క ఏం చెప్పిందంటే వెలుగు తిన బీసీల వార్తలు ఎంత రాస్తున్నాయి పర్సంటేజ్ ఓసీల వార్తలు ఎంత రాస్తా ఉన్నాయి ఓకే పర్సంటేజ్లలో తీస్తే షాకింగ్ ఫ్యాక్ట్స్ ఏం దొరికినా వెలుగుదిన పత్రిక అవి అవి కూడా ఏం రాస్తారు మళ్ళా అనేది తర్వాత వెలుగుదిన పత్రిక బీసీలకు సంబంధించినటువంటి వార్త తన మొత్తం పత్రికలో ఇరవై రెండు శాతం ఓకే బీసీ ఎస్సీ ఎస్టీ అంతా మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఇరవై రెండు శాతం ఓకే ఎస్సీ ఎస్టీ అండ్ బీసీ సంబంధించింది ఓసీలకు సంబంధించినటువంటి వార్తలు డెబ్బై ఎనిమిది శాతం డెబ్బై ఎనిమిది శాతం వీళ్ళకి సంబంధించి ఈనాడు ఈనాడు అయితే ఇక తమాం అధ్వానం కమ్మకమ్మగా ఉంటుంది ఇరవై శాతం మాత్రమే ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వార్తలు పరిస్థితుల్లో ఇవి కూడా రాసేది ఎనభై శాతం వార్తలు ఓన్లీ ఓసీలకు సంబంధించినటువంటి వార్తలు ఇక దిశ ఇంకా జారింది పద్దెనిమిది శాతం వార్తలు ఎస్సీ ఎస్టి బీసీలయి ఎనభై రెండు శాతం ఓసీలయి వార్త వార్తా దినపత్రిక వచ్చేసి బ పదిహేను శాతం మాత్రమే ఎస్సీ ఎస్టి బీసీలయ్యి ఎనభై ఐదు శాతం ఓసీల వార్తలు పెద కుల పొల వార్తలు ఆంధ్రజ్యోతిగా ఆంధ్రజ్యోతి పన్నెండు శాతమే ఎస్సీ ఎస్టి బీసీల వార్తలు ఇదంతరి పన్నెండు శాతం ఎనభై ఎనిమిది శాతం ఓసీల వార్తలు చూసుకో సాక్షి సాక్షి నయం ఉంది జర ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం ఎస్సీ ఎస్టి బీసీలకు ఇస్తే డెబ్బై ఐదు శాతం అప్పర్ క్యాస్ట్ కి సంబంధించినటువంటి వార్తలు ఇక నమస్తే తెలంగాణ ఇరవై ఎనిమిది శాతం వార్తలు ఎస్సీ ఎస్టి బీసీలు ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంది ఇక్కడ డెబ్బై రెండు శాతం అగ్ర కులాలకు సంబంధించినటువంటి వార్తలు సో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులారా మనం ఎవరి మనం పైసలు పెట్టి కొని ఎవరి వార్తలు చదువుతా ఉన్నాం దీన్ని బట్టి మనం పైసలు పెట్టుకొని ఎవరి వార్తలు ఎవరి ప్రయోజనాల కోసం చదువుతా ఉన్నాం ఇది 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 నా కవిత్వం కాదు సుదర్శన్ కాదు జీపీటీకి ఈ పత్రికలన్నీ అన్ని పీడిఎఫ్ ఫైల్స్ ఇచ్చి వీటిని విశ్లేషణ చేయి పత్రికల్లో ఏమొస్తుందంటే అంటే చెప్తా షాక్ నేనే నిజంగా ఏం నేను చాలా పత్రికలు తిరిగేసిన ఇంకో ఇది బీసీల కథ బీసీ ఎస్సీ ఎస్టీల కథ ఎస్సీ ఎస్టీ అయితే ఇక మనం మాట్లాడుకోవద్దులే ఎందుకంటే మొత్తమే లేకుండా అయిపోయింది ఇగో ఇది ఈ బీసీల ఇవేమో బీసీఎస్సి నూటికి నూటికి తొంభై శాతం ఉన్న ప్రజలది నూటికి తొంభై శాతం ఉన్న ప్రజల వార్తలేమో ఇవి ఇవి నూటికి పది శాతం తొమ్మిది శాతం పది శాతం మొత్తం పది శాతం ఉన్నోళ్ల వార్తలేమో ఇక గివి పది శాతం ఉన్నోని వార్తలేమో గవి నూటికి తొంభై శాతం ఉన్న వాళ్ళ వార్తలేమో గివి సో ఇందులో కూడా మరి రాసినాం కదనా బీసీలై ఇంకేం చేస్తామా అని అంటే దాంట్లో దాంట్లో వీళ్ళు ఏం రాసిరు బీసీలై అనేది కూడా కంటెంట్ చూసుకుంటే దేని గురించి చాలా అద్భుతంగా ఉందా ఇది బల ఇచ్చింది నేనే దీనికి ఇంత సీన్ ఎక్కడ అనుకున్నా ఇంకో ఎన్ని పత్రికలు అప్లోడ్ చేసిన చేస్తే మామూలుగా ఉండదు అది ఏ టెక్నాలజీ అట్లా ఉన్నది ఇప్పుడు అది మొత్తం వీళ్ళు ఏం చేస్తారో మొత్తం అన్ని పత్రికల్లో కలిపి అన్ అండ్ యావరేజ్గా బీసీల కవరేజ్ ఇరవై రెండు శాతానికి వస్తే అగ్రకులాల కవరేజ్ డెబ్బై ఎనిమిది శాతానికి వచ్చింది ఎస్ అన్ అండ్ యావరేజ్గా సో ఇందులో బీసీల వార్తలు ఏమేమి వచ్చినాయని చూద్దాం బీసీల వార్తలు వార్తలు ఇవి ఏమేమి చూడాలి మనం బీసీల వార్తలు అట చిన్న కాలం ఉంటాయి కదా చిన్న చిన్న కాలం సింగిల్ కాలం వార్తలు అంటే ఉన్న పేర్కొన్నారు అట్లా రెండోది ఏంది సమస్య కోణం సమస్య ఉంటే తప్పదు కదా రాయాలి కాబట్టి సమస్య కోణం అంటే అన్నదముల గొడవలు పేరు చెప్పకుండా రైతులు ప్రజలు అనే పదాలు ఓకే పేరు చెప్పకుండా రైతులు ప్రజలు ప్రజలు బాధితులు అట్లా బాధితులు ఇవి బీసీలకు సంబంధించినటువంటి వార్తలు ఈ అగ్రకులాలకు సంబంధించినటువంటి వార్తలు ప్రధాన హెడ్లైన్ మెయిన్ హెడ్లైన్ అదే ఉంటాయి ప్రధాన హెడ్లైన్ పెద్ద ఫోటోలు పెద్ద పెద్ద ఫోటోలు ఫోటోలు అలిగిన పెద్ద ఫోటోనే నవీనా పెద్ద ఫోటోనే ఈడనే ప్రజలు రైతు బాధితు ప్రజలు రైతులు ప్రజలు బాధితులు గుంపు ఈడనే స్పెసిఫిక్ సీఎం మంత్రులు పార్టీ నేతలు అంతే ఇవి అగ్రకులాలకు సంబంధించినటువంటి సో ఇవి దాదాపు డెబ్బై ఎనిమిది శాతం వార్తలు ఇగో ఈ ఈ సార్లై మొత్తం ఈ చిన్న ఈ సమ సమస్య కోణము రైతులు ప్రజలు బాధితులు ఇలా కలిపి ఇరవై ఇరవై శాతం అది ఓకే ఇవి వచ్చినాయి ఇక ఓ రకంగా చెప్పాలంటే ఇదేమో బాధిత బాధిత వార్తలు ఉన్నట్టు బాధిత వార్తలు బాధితులై ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు అయినట్టు ఇది నిర్ణయాధికారుల వార్తలు పాలితుల వార్తలు అన్నట్టు పాలకులు ఇవి పాలకుల పాలితులై నిర్ణయాధికార వార్తలు ఎవరు నిర్ణయిస్తారో వాళ్ళు లెక్క ఇక ఇది మన పత్రికల కథ ఇక ఇందులో ఫ్రంట్ పేజీ ఫ్రంట్ పేజీలో ఫస్ట్ పేజీలో ఉన్న బీసీ వార్తల సంగతి ఏంటి దాన్ని విశ్లేషించుకొని అడిగితే ఇది ఏం చెప్పింది క్లోజ్గా పెట్టు లేవు దాదాపుగా లేవు లేవు దాదాపుగా లేవు అని చెప్పింది లేవు దాదాపుగా లేవు అని చెప్పింది చెప్పింది ఓకే ఓకే ఇంకొకటి లెక్కలోకి తీసుకుంటే బీసీల కోసం కనిపించిన వార్తలు రైతులు సమస్యలు భూమి వరదలు నష్టం కూలీల ఇబ్బందులు ధరలు రోడ్లు తాగునీరు బాధలు కష్టాలు ప్రజల ఆందోళన రైతుల ఆవేదన వంటి పదాలు ఏవి బీసీల కాడ బీసీల కాడ వీళ్ళు వాడిన పదాలు చూడు బీసీల పదజాలం పదజాలం ఓసీల పదజాలం కోసం మీ ఈ పత్రికలు ఎలాంటి పదాలు వాడుతున్నాయి ఓసీల కోసం ఏం వాడుతా ఉన్నాయి వరదలు నష్టం కూలీలు ఇబ్బందులు బీసీల కోసం పత్రికలు రాస్తున్నటువంటి వార్తలు ఇవి పదాలు ఇవే ఆ ధరలు రోడ్లు తాగునీరు అసలు ఇవి కూడా రాకపోతే రెండు ఇరవై రెండు శాతం కూడా ఉండకపోతుంది ఇంకొకటి ప్రజల ఆందోళన రైతుల ఆవేదన ఇవి రైతుల ఆవేదన ఇవి బీసీల కోసం ఈ పత్రికలు రాసుకొచ్చినటువంటి చూపిస్తా చూడు ఫస్ట్ పేజీలో లేని అత్యంత కీలకమైనటువంటి అంశాలను కొద్దిగా క్లోజ్ గా చూడు బీసీ నేతల రాజకీయ నిర్ణయాలు లేవు లేవు బీసీ రిజర్వేషన్లు జనగణన అంశం లేదు బీసీ రాజకీయ డిమాండ్లు లేవు బీసీ ఎమ్మెల్యేలు మంత్రుల పాత్ర లేదు బీసీ సంఘాల రాజకీయ ప్రకటనలు లేవు ఓకే ఇంకేమున్నాయి కదా ఇవి లేవు వ్యవస్థ ఇక నిజంగా అన్న ఇది డైలీ దీన్ని అనాలి దీన్ని పట్టుకురావాలి దీన్ని డైలీ ఏం చేయాలంటే ఈ పత్రికల భాగవతం బయట మనుషులు అయితే అబద్ధం చెప్తారు చెప్తుందా ఏ టెక్నాలజీ అంటే బీసీలకు ఒక లాంగ్వేజ్ ఓకే ఓసీలకు ఒక లాంగ్వేజ్ ఓకే బీసీ వాళ్ళు ఎవరైనా చచ్చిపోతేనేమో వృత్తి శవం ఆ

అవి చేసి అధికారిక లాంఛనాలి అధికారిక లాంఛనాలతో ఇదేమో పూడ్చి పెట్టిరు శవం పూడ్చి పెట్టిరు డెడ్ బాడీ తీసుకుపోయారు డెడ్ బాడీ తీసుకుపోయారు అదేమో అట్లా అన్నట్టు ఈ పత్రికలు మీడియా సంస్థలు అరే ఇది మనది శవం అవుతుంది అలా పార్థివ దేహం అవుతుంది అందుకని శ్రీశ్రీ ఏమంటారంటే అప్పుడు చెప్తారు అన్నట్టు కట్టు పెట్టుబడులకు పుట్టిన విషపుత్రికలు ఈ పత్రికలు అంటాడు కట్టు కథలకు పెట్టుబడులకు పుట్టిన విషపుత్రికలు ఈ పత్రికలు వాళ్ళ కోసమే రాసుకుంటే అవి మరి అవి పైసలు పెట్టుకొని మన కోసం అయితే కాకపోతే ఏంటంటే దానికి ట్యాగ్ లైన్లు ఉంటాయి అన్నట్టు అక్షరమే ఆయుధం ఆయుధమా ప్రజాపక్షం ఇవన్నీ ఉంటాయి ఈ చూస్తే మీరు ప్రజలారా జీపీటీ ఓపెన్ చేసి ఈ పీడిఎఫ్లు అన్ని అప్లోడ్ చేసి ఈ పత్రికల సంగతి ఏంటని అడుగురి ఇంకా నయ్యవు అప్పుడు ఈ పత్రికలలో లేనప్పుడు మనకు ఫేస్బుక్ తర్వాత వాట్సాప్ సోషల్ మీడియా ట్విట్టర్ లాంటివి వచ్చినాయి కాబట్టి మనకు చాలా రాసుడు కాదు రాసుడు కాదు అన్లు రా అన్లు వస్తే చదివితే తప్పదు కాబట్టి అయితే రెండో విషయం ఏంటంటే ఈ పత్రికలకు సంబంధించినటువంటి భాగవతం అంతా సోషల్ మీడియా వచ్చిన తర్వాత బయట ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఎంత రాస్తున్నారు ఏం కథ అనేది అనాలిసిస్ చేయాలంటే కష్టం కదా దేవుని పుణ్యాల చార్జీటీ గ్రాకు జమిన్ ఇటువంటివి వచ్చినాయి దీంతో అలా వారేసి దీని సంగతి ఏందో స్కాన్ చేయమంటే స్కాన్ చేసి ఉండదు అలా సైడ్ చెప్పాలి నా సైడ్ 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 నా లేదు ఓసీల గురించి వాడేటి అవి పార్థివ దేహాలు ఇది ఇగో ఓసీల గురించి పర్యటన పర్యటన సంప్రదింపులు సంప్రదింపులు టూర్లు విస్తృత స్థాయి సమావేశాలు సమావేశాలు ఇగో ఈ పదాలేమో ఏమో ఓసిలై ఇగ బీసీలయ్యేమో ఇగో ఈ పదాలు భూమి వరదలు నష్టం కూలీలు ఇబ్బందులు ధరలు రోడ్లు తాగునీరు ప్రజలు ఆందోళన రైతుల ఆవేదన శవం ఇగ ఇంకా ఏమన్నా అంటే బీసీలకు సంబంధించి అన్నను చంపిన తమ్ముడు ఎస్ చంపిన తమ్ముడు కింద గిత్త రాస్తాడు మద్యం మత్తులో మత్తులో అంటాడు అంటాడు ఇక్కడ ఇంట్లో అలజడి అలజడి ఇది ఏం అర్థం కాదు అలజడి అలజడి అవుతుంది అంతే ఈ పత్రికలు అలజడి కాదు నిప్పులు చెరిగా నిప్పులు చెరుక్కున్న చెరుకున్న చెల్లెలు వీళ్ళు తాగే తనుకుంటారు వీళ్ళు తాగే తనుకుంటారు వాళ్ళదేమో గట్టు ఉంటది వీళ్ళదేమో గిట్లుంటది నిప్పులు జరుగుతారు వీళ్ళు ఇంకా గమత ఏందంటే అప్పుడు గతంలో బాలకృష్ణ బెల్లంకొండ సురేష్ కాల్పులు చూసా వాళ్ళ ఇంట్లో బాలకృష్ణ ఏం చేసాడు బెల్లంకొండ సురేష్ మీద కాల్పులు జరిగింది నిర్మాత బెల్లంకొండ సురేష్ మీద కాల్పులు జరిగినాయి కాల్పులు జరిగితే బెల్లంకొండ సురేష్ కు గాయాలైనాయి ఇంకో ఆయన గాయాలైనా ఎవడు దావఖానలో పడాలి గాయాలైన వాళ్ళు పడాలి గాయాలైనోడు కదా కానీ బాలకృష్ణ దవాఖానలో పడ్డాడు నిమ్స్ లో మళ్ళా సుబ్బారావు అని డైరెక్టర్ ఉండే ఈ బాలకృష్ణ దవఖార్ల పడితే నిమ్స్ డైరెక్టర్లు వచ్చి హెల్త్ బులటెన్ విడుదల చేస్తారు బాలయ్య బాబు ఇప్పుడు ఏం మాట్లాడే పరిస్థితిలో లేడు కాల్చిన వాడు కాల్చి కాల్చి గాయాలైన కాల్చినోడు దవకాడే మీరు చూడు పత్రికలు ఈనాడు పత్రిక ఆవేదన ఆంధ్రజ్యోతి పత్రిక ఆందోళన బాలయ్య ఆరోగ్యం పట్ల ఇప్పుడే చెప్పలేము బుల్టెన్ విషయం ఏంటంటే ఇది ఎట్లా బయట పడ్డదంటే ఈయన నింసాధికారులు ఆయన హెల్త్ బుల్లెటెన్ విడుదల చేస్తారు హెల్త్ బుల్లిటెన్ విడుదల చేస్తుంటే పక్క పొంటి లక్ష్మీపారత్ గారు పోయిరు పోయి పరామర్శించి వచ్చిరు ఇలా హెల్త్ బుల్లిటెన్ అయిపోగానే ఆమె ఇటు వచ్చింది ఇటు రాగానే ఇప్పుడే మాట్లాడినా బాబు ఈయననేమో అప్పుడే అప్పుడే చెప్పలేకపోతున్నాం మాట్లాడతలేడని ఈయన ఆమె వచ్చి ఇప్పుడే మాట్లాడినా తోటి బానే ఉంది పత్రికలు పత్రికలలో వచ్చే వార్తలు ఈ ఛానల్ ఛానళ్లలో ఇప్పుడు ఛానళ్లను కూడా అనాలిసిస్ చేయాలి డైలీ ఇది ఒక దుకా ఇది ఖచ్చితంగా పెట్టాలి ఇది ఇది పెట్టాలి ఏం పత్రికలు ఏ ఛానల్ వస్తా ఉంది వీటన్నిటిని కూడా మీ ముందు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తే వీటి ఈ పత్రికల బట్టలు ఇప్పకపోతే ఏం చేస్తున్నాయో మనకు తెలియదు ఇవి చెప్పేటువంటి విషయం అంతా ప్రజల్లోకి పోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వీటి సంగతి అనుకుంటే నష్టం జరుగుతుంది అనుకుంటే ప్రమాదం కూడా ఉంటుంది ఎందుకంటే మరి ఎవరు చెప్పకపోతే గాలి చెప్తే అదే చెప్పింది రైట్ అయితే ఇంకా ఇంకా వీలైతే నేను ఇంకా కొంత అనాలిసిస్ చేస్తా దీని మీద ఏది అంటే సోషల్ మీడియా టూల్స్ వాడే చేస్తా ఏం చెప్తే చూద్దాం కానీ తస్మాత్ జాగ్రత్త ప్రజలరా పైసలు మనయి మన పైసలు పెట్టి మనం కొంటాము మన వార్తలుండయి వార్తలు ఉంటాయి మళ్ళా మన కోసం వాడేటువంటి వార్తలు ఉంటే ఇగో ఇవి బాధితులవి మన ఇక మళ్ళా వాళ్ళు ఏకాన పైస లేదు వాళ్ళే నిర్ణయాధికారాలు సీఎం మంత్రులు పార్టీ నేతలు పెద్ద ఫోటోలు ప్రధాన హెడ్లైన్లు ఇగో వాళ్ళే తస్మాత్ జాగ్రత్త ఏ పత్రిక మనది కాదు ఏ టీవీ కూడా మనది కాదు మనకున్నదల్లా ఓన్లీ సోషల్ మీడియా అంతే